వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి. అండదండలుండి మాకు ఇలా వేల్పు నువ్వే కావా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా,
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి.
నూటొక్క దండాలెడతాం నా మదిలో నా కొలువుండవా, తడి బట్టలతోనే మేము ప్రదక్షిణ చేస్తామయ్యా. సుఖ సౌఖ్యాలు అందించేటి అన్నవు నీవే, పాల పండ్ల రసాలతో పాల పొంగలితో నీకు నైవేద్యమ పెడతామయ్యా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా,
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి.
కొరవిలోన వెలిసినావయ్యా, కోటి వరాలిచ్చినావయ్యా, వరాలిచ్చే వరపుత్రుడవు నీవు మాకు మాతృమూర్తివే. ఆదరించవా ఆదుకోవా ఆపద్బాంధవా, సంతానం లేని స్త్రీలు సంబరపడిపోయినారు, నీకెవరు సాటిరారయ్యా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా.
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి.
మొక్కులెన్నో తీర్చుతామయ్యా, మొరవిని నువ్వు ఆలకించవా, కరుణ కలిగి ఉన్నవాడివి శరణు కోరి వచ్చినామయ్యా. కోరమిసాలా వీరభద్రుడా కొలువు తీర్చనా, భజనలే చేస్తాము భక్తితో కొలుస్తాము, ముక్తి మాకు ప్రసాదించవా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా.
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి. అండదండలుండి మాకు ఇలవేల్పు నువ్వే కావా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కురవి వీరుడా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కురవి వీరుడా.
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి. అండదండలుండి మాకు ఇలా వేల్పు నువ్వే కావా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా.
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి.
నూటొక్క దండాలెడతాం నా మదిలో నా కొలువుండవా, తడి బట్టలతోనే మేము ప్రదక్షిణ చేస్తామయ్యా. సుఖ సౌఖ్యాలు అందించేటి అన్నవు నీవే, పాల పండ్ల రసాలతో పాల పొంగలితో నీకు నైవేద్యమ పెడతామయ్యా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా.
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి, కరుణించి రావా తండ్రి, కనికరమే చూపవ తండ్రి.
కొరవిలోన వెలిసినావయ్యా, కోటి వరాలిచ్చినావయ్యా, వరాలిచ్చే వరపుత్రుడవు నీవు మాకు మాతృమూర్తివే. ఆదరించవా ఆదుకోవా ఆపద్బాంధవా, సంతానం లేని స్త్రీలు సంబరపడిపోయినారు, నీకెవరు సాటిరారయ్యా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా. వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా.
వీరాది వీరుడా ఓ వీరభద్రుడా, కష్టాలు తీర్చేటి ఓ కొరవి వీరుడా, కరుణించి రావా తండ్రి.
వాగర్ధావివ సంప్రవృత్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన మనుబోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారికి ఈరోజు కుంభాభిషేకం జరిగి ఒక వార్షికోత్సవం, ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా స్వామివారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలతో అభిషేకం, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది. తదుపరి స్వామివారి యొక్క ప్రథమ మహాకుంభాభిషేక వార్షికోత్సవం సందర్భంగా సాయంత్రం స్వామివారికి విశేష అర్చనా కార్యక్రమాలు, అదే తీర్థ ప్రసాదాలు దేవస్థానం వద్ద ఇవ్వబడతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.